కాకినాడ జిల్లా జంగంపేట మండలం ఇర్రిపాక, కిర్లంపూడి మండలం సోమవారం, జగపతి నగరం గ్రామాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు కార్యక్రమం ప్రారంభించి వృద్ధులకు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల వరకు, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల వరకు పెంపుదల చేసిన పెన్షన్లను పెన్షన్దారులకు అందజేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఇర్రిపాక, సోమవారం, జగపతి నగరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు.
రండి, ఎలా రండి మీరు. సెక్రటరీ గారు
ప్రజల జీవితాల్లో వెలుగు నింపేందుకు ఇచ్చిన చారిత్రాత్మక హామీలపై నేను చేసిన తొలి ఐదు సంతకాలు. ఒకటి, పదహారు పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం. ల్యాండ్ లైట్ టైటింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండో సంతకం. పింఛను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతూ జూలై నెల నుంచి ఏడు వేలు పింఛనిచ్చేందుకు మూడో సంతకం. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కోసం నాలుగో సంతకం. నైపుణ్య గణన కోసం ఐదో సంతకం. మీ అందరి మద్దతుతో మీకు అండగా నిలిచే, మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశయాల ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణము ప్రథమ కర్తవ్యంగా మీ ఈ ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగముగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇకపై నెల నెల నాలుగు వేలు ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు మూడు వేలు పెంచి ఇక నుంచి ఆరు వేలు ఇస్తున్నాం అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వర్గాల.
ఆరు వేలు పెంచారు, మూడు మూడు వేలు.
సతీష్ గారు కొద్దిగా వెనక్కి జరగండి. బాబు కొద్దిగా వెనక్కి జరగండి.
అది నువ్వేం ఇబ్బంది పడద్దు. నీకేం కష్టం ఉన్నా
బాగుంది, ఎలా ఎలా
బాబాయ్ కొద్ది వెనక్కి.
ప్రభుత్వం ఉంటుంది, పెద్దలు ఉన్నారు.
బాగుంది, నువ్వు ఎలా రా, నీకు బాగుంది. ఫోటోలు తీ.
అవును, ఎమ్మెల్యే.
దామేరా
లక్ష్మీ ఎలా రా? అలా నుంచో.
లేకపోతే మళ్ళీ సీన్ గడ్ ఫోటోల్లోకి వచ్చేస్తాడు.
కావాలా ఫోటోల్లో?